శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. ఓం నమో వెంకటేశాయ. శ్రీ భూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, ద్వారకానగర్, కుంచనపల్లి, తాడేపల్లిగూడెం. మనందరి భాగ్యవశాన మన గ్రామంలో మనమంతా కలిసి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించుకుని ఉన్నాము. స్వామివారి యొక్క దివ్యానుగ్రహం ఎటువంటిది అంటే, కోరిన వారికి కొంగు బంగారమై అర్థించిన వారికి సమస్త విధములైనటువంటి ఐశ్వర్యములను అందించేటటువంటి కలియుగ ప్రత్యక్ష దైవము కలౌ వెంకటనాయక అనేటటువంటి నానుడిని నిజం చేస్తూ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని మన గ్రామంలో ప్రతిష్ఠ చేసుకుంటూ ఉన్నాం. అటువంటి స్వామివారికి ఎటువంటి కోరిక కోరినా కూడా తీర్చగలుగుతారని, సమస్త విధములైనటువంటి ఐశ్వర్యములను సంపదలను కలుగజేస్తారని, సమస్త బాధలను తీర్చి సుఖశాంతులను అందిస్తారని చెప్పుకునేటటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం మన భాగ్యవశాన మన ద్వారకానగర్లో ఉన్నది. ఆ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రతి శనివారము కూడా విశేషమైనటువంటి కార్యక్రమములు జరుపబడుతూ ఉన్నవి. అవి ఉదయాన్నే 5 గంటలకి సుప్రభాత సేవతో మొదలై, ఆ తదుపరి తోమాల సేవ, అర్చన, నీరాజనము, మంత్రపుష్పము, తీర్థప్రసాద వినియోగము జరుపబడుతూ ఉన్నది. ఆ తదుపరి భక్తులందరికీ కూడా స్వామివారు దివ్య దర్శనాన్ని అందజేస్తూ ఉంటారు. సాయంకాలం 5 గంటలకి మరలా స్వామివారికి అర్చన, 6:30కి నక్షత్రహారతి సమర్పణ జరుపబడతాయి. సాయంకాలం భక్త శిఖామణులందరి చేత గోవిందనామాలు, విష్ణు సహస్రనామ పారాయణ జరుపబడుతూ ఉంటుంది. శనివార సేవలలో భాగంగానే రాత్రి 8 గంటలకు భోగ శ్రీనివాసమూర్తికి క్షీర నివేదన జరిపి, ఏకాంత సేవ జరిపి హారతి సమర్పించటంతో శనివార విశేష సేవలు ముగుస్తూ ఉంటాయి. ఈ శనివార సేవలను ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే శనివారం స్వామివారి దివ్య ఉపచార సేవను చేసుకుంటారో, ఎవరైతే స్వామిని సేవించుకుంటారో వారందరికీ కూడా కోరిన వారికి కొంగు బంగారముగా విలసిల్లుతూ ఉన్నాడు మన ద్వారకా నగర్లోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి. కావున భక్తులందరూ కూడా స్వామివారి ఆలయంలో జరుపబడే ఈ సేవలన్నింటిలోనూ పాల్గొని స్వామివారిని దర్శించి స్వామి కృపకు పాత్రులవుతారని మనవి. ఓం నమో వెంకటేశాయ. ఇట్లు శ్రీభూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, ద్వారకానగర్, కుంచనపల్లి, తాడేపల్లిగూడెం మండలం.